కార్యక్రమానికి విజయవంతం చేయడానికి అలాగే ఈ టెంట్ ఈ సౌకర్యం కల్పించినందుకు మా ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నాంతం భరిస్తాం.
మామూలు త్యాగం కాదు బావ.
జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత, హామీలను వెంటనే, ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. మీరు మాట్లాడతారు.
లో చేనేత కార్మికుల ప్రాంతం అయినా కానీ మన తెలంగాణ మనకు కావాలని ఎంతో ఉద్యమకారులు ఇక్కడ దీక్షలో పాల్గొని ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఆనాడు ఈ ఉద్యమ వీరులను గుర్తించి ఈరోజు వరకు సుధా ఏదో విధానంగా మెయిన్ మెయిన్ వాళ్లకు చిన్న స్థాయి అయినా కానీ ఎంపీగా ఎదిగిపించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఉద్యమ వీరులను అట్లే కాదు ఎమ్మెల్యేలుగా సుధా కొంతమందిని తీసుకొని ఇలా ఉద్యమ కిరీటాలుగా ఎదిగారు. అందులో భాగంగానే ఈరోజు ఇంకా చిన్న చిన్న పరిస్థితుల్లో ఉద్యమ వీరులకు ఖచ్చితంగా చేయాలని కేసీఆర్ దృష్టిలో ఉండే, కానీ ఈ అదే ఆకాంక్షతోటి నేను చేస్తానని ఫోర్ ట్వంటీ హామీలలో ఇదొక హామీ. ఏంటిది? వీళ్ళకు పింఛన్లు ఇస్తా, రెండు వందల యాభై గజాలు సాగిస్తా అనే వరకు ఉద్యమకారులు ఖచ్చితంగా ఈ ఉద్యమకారులకు ఆశ కల్పించిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజున ఫోర్ ట్వంటీ హామీలలో ఎందుకంటే ఉద్యోగకారులకు ఇస్తానే వరకు ఖచ్చితంగా మాకు వస్తుందని ఉద్యోగకారులందరూ రోజు రోజు ఎదురు చూసుకుంటూ దాదాపు పద్దెనిమిది నెలల పాలన పూర్తయిన కానీ ఇంకా నీకు కనికరం వస్తలేదా అని చెప్పి ఈరోజు వెంగళ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరా దీక్ష, ఒకరోజు నిరా దీక్ష ప్రభుత్వానికి గుర్తించే విధానంగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా ఈ ఉద్యమకారుల వీళ్ళు ఏం అడగలేదు, మేమే ఇస్తామని చెప్పి రెండు వందల యాభై గజాలు పింఛన్లు ఇస్తామని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇది ఫోర్ ట్వంటీ హామీలలో ఇది హామీ నెరవేర్చాలని చెప్పి ఈరోజు దీక్ష చేస్తున్నారు. కాబట్టి వీరికి సంఘీభావంగా పెద్దలు జేఏసీ చైర్మన్ ఉండే ఆకుల శంకరయ్య గారు, మరియు మా పార్టీ ప్రధాన కార్యదర్శి మన శంకర్.
ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల జిల్లాలో మరి ఉద్యమకారులతో కలిసి ఈరోజు శాంతియుత దీక్షను చేపట్టడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి సంఘీభావంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా సిరిసిల్ల నుంచి వ్యవహరించినటువంటి ఆకునూరి శంకరయ్య గారికి, మరియు బీఆర్ఎస్ పట్టణాధ్యక్షులు జింద చక్రపాణి గారికి, మరియు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి తెలంగాణ ఉద్యమ మహిళా సోదరి సోదరులందరికీ, అలాగే ఉద్యమ సోదరులకు అందరు కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలలో అలాగే ఆరు గ్యారంటీల్లో మరి ఉద్యమకారులకు మరి అనేక హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కి పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం నిజంగా ఇది బాధాకరం. మరి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం అన్నారు, అలాగే ఇరవై ఐదు వేల పెన్షన్ అన్నారు, అలాగే మరి ఉద్యమకారుల సంక్షేమానికి మరి పదివేల కోట్ల రూపాయలు మరి వెచ్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి న్యాయమైనటువంటి మరి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి వారికి పెన్షన్ ఇవ్వాలని, ఇరవై ఐదు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని, వారి సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇప్పటిదాకా మేము శాంతియుత దీక్షలు చేసినాం, ఇది నెరవేర్చకపోతే ఖచ్చితంగా మరో తెలంగాణ ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ దీక్ష వేదిక ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఈ తెలంగాణ ఉద్యమకారుల వల్లనే ఈరోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ సీట్లలో ఉన్నారంటే ఇది తెలంగాణ ఉద్యమకారుల కృషి ఫలితమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందరో అమరుల త్యాగ ఫలితం, తెలంగాణ ఉద్యమకారుల పోరాట ఫలితంగానే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఇది వారి యొక్క పోరాట స్ఫూర్తి అని చెప్పి ఈ స్పందనగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా డిమాండ్లను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.